పౌలు గలతీయులకు పత్రిక రాస్తూ 3వ అధ్యాయంలో ఇలా అంటున్నాడు, ఓ అవివేకులైన గలతీయులారా, మిమ్మల్ని ఎవడు భ్రమపెట్టెను అని. అది ఏ విషయాన్ని గురించి అంటున్నారంటే, వారు క్రియల వలన ఆత్మను పొందుకోలేదు, విశ్వాసం వలన ఆత్మను పొందుకున్నారు. అది కూడా సిలువ వేయబడిన క్రీస్తు యందలి విశ్వాసము ద్వారానే ఆత్మను పొందుకున్నారని గుర్తు చేస్తున్నారు. వారు ఆత్మను పొందుకుని ఆ తర్వాత ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వైపుకు తిరిగినప్పుడు వారితో ఇలా అంటున్నారు, మిమ్మల్ని ఎవరు భ్రమ పెట్టారు అని. అసలు భ్రమ ఎప్పుడు కలుగుతుందో తెలుసా? పాపం వలన భ్రమ కలుగుతుందని హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో రాయబడింది. అప్పుడు హృదయం కఠినపరచబడుతుంది. మెల్లగా హృదయంలో నుండి ప్రేమ, కనికరం, న్యాయం తొలగిపోతాయి. ఎందుకంటే హృదయం కఠినపరచబడిన వారు దేవుని వాక్యాన్ని గ్రహించలేరు. వాక్యం గ్రహించలేనప్పుడు విశ్వాసం కలిగి ఉండే అవకాశం లేదు. విశ్వాసం లేనప్పుడు మన హృదయాల్లో దేవుని ప్రేమ కుమ్మరించబడదు. ప్రేమ లేకపోవడమే పాపం. అందుకే అది లేని వారు ప్రభు చేత ఎరగబడిన వారు కారు, వారు ప్రభువుని ఎరిగిన వారు కారు. సిలువ వేయబడిన క్రీస్తు మన కన్నుల ఎదుట లేనప్పుడు క్రీస్తు స్వరూపం మన యందు ఏర్పడే అవకాశమే లేదు. అలా ఏర్పడాలని పౌలు ప్రసవవేదన పడుతున్నానని గలతీయుల గురించి చెప్తూ ఉన్నారు. మనలో క్రీస్తు స్వరూపాన్ని కలిగించేవాడు పరిశుద్ధాత్ముడే గనుక ఎక్కడ క్రీస్తు మహిమపరచబడతారో అక్కడే ఆత్మ బలంగా పనిచేయగలడు. సిలువ వేయబడిన క్రీస్తే దేవుని యొక్క మహిమ. అందుకే ఆయనను వెంబడించే వారంగా మనం కూడా శ్రమపడే మనసు ఉంటేనే మన ప్రభువుని వెంబడించగలం. ఒకడు ఒక మైలు దూరం రమ్మని బలవంతం చేస్తే వారితో కూడా 2వ మైలు వెళ్ళమని మన ప్రభువు చెప్పారు. ఇలా మనమందరము కూడా శ్రమపడే మనసు కలిగి ఉన్నప్పుడే ఆత్మానుసారంగా మొదలుపెట్టి ఆత్మానుసారంగా పరిపూర్ణము అవ్వగలుగుతాము. లేకపోతే ఆత్మానుసారంగా మొదలుపెట్టి శరీరానుసారంగా ముగించే ప్రమాదం ఉంది. అప్పుడు మన ప్రభు మనల్ని చూసి నువ్వెవరో నేను ఎరుగను అనే అవకాశము లేకపోలేదు. అందుకే మనమందరము చాలా జాగ్రత్తగా సిలువ వేయబడిన క్రీస్తు యొక్క దర్శనాన్ని ఎప్పుడూ మన కన్నుల ఎదుట నుంచి పోనివ్వకూడదు.